శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో ముక్కలను అయితే కొట్టించుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూను అల్లం పేస్టు, అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ పై ఉడికించుకోవాలి. మనకి ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే మనకి పదిహేను నిమిషాల తర్వాత చాలా తక్కువ మోతాదులో అయిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆనియన్ పేస్ట్ ఇక్కడ ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇది బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చిన తర్వాత వేగిన తర్వాత దాంట్లోకి
ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూను ధనియాల పౌడరు, కొద్దిగా అల్లం పేస్టు, అలాగే రెండు టీ స్పూన్స్ వరకు వెల్లుల్లి పేస్టు వేసుకొని మనం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న మటన్ పీసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం అంతా కలిసే విధంగా చూసుకుని వేయించుకోండి.
మటన్ ఫ్రైలోకి గీ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేశాను. పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కారం ఇక్కడ రెండు టీ స్పూన్స్ వరకు నేను కారం అయితే యాడ్ చేశాను. మీరు కారం తినేదాన్ని బట్టి మీకు ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోండి. పసుపు కారం అంతా ముక్కలకు పట్టే విధంగా మొత్తం గ్రేవీ అంతా కలిసే విధంగా గరిటతో కలుపుకోండి. ఈ మటన్ ఫ్రైలోకి పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎన్ని తినాలనుకుంటే అంత కారాన్ని తగ్గట్టు మీరు పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఈ ముక్కలు మొత్తం గ్రేవీ అంతా కూడా గరిటతో తిప్పుతూ మనము సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై తయారవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సిమ్లోనే పెట్టి మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ మధ్య మధ్యలో మూత పెట్టి దాన్ని మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఎక్కడ అడుగంటకుండా చూసుకో. ఫ్రై అయిపోయింది. ఫైనల్గా మనము కొత్తిమీర అయితే కట్ చేసుకుని జల్లుకొని ఒకసారి కింద పైకి తిప్పుకోవాలి. కొత్తిమీర అంతా కూడా ఈ గ్రేవీలోకి ముక్కలోకి మిక్స్ అయ్యి ఆ టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంత సింపుల్గా చేసుకునే Mutton Fry మీకు నచ్చిందని అనుకుంటున్నాను.